నమస్తే బీసీసీ న్యూస్కి స్వాగతం వడమాలపేట మండలం తడుకు వృద్ధాప్య మహిళా యజమాని పైన శుంకర వైన్ షాప్ యజమాని ఉమాపతి అతని అనుచరులతో దాడి తిరుపతి జిల్లా వడమాలపేట మండలంలోని ఏఎంపురం పంచాయతీ తడుకు ఆర్ఎస్లోని శుంకర వైన్ షాప్ యజమాని ఉమాపతి అతని అనుచరులు మరియు పురం కొండూరు రాజు అతని కుమారుడు తేజ కలిసి అమ్మనమ్మ అను మహిళ తన సొంత స్థలంలో నిర్వహిస్తున్న దుకాణాన్ని దౌర్జన్యంగా మోయించారని ఆవేదన వ్యక్తం చేశారు ఇలాంటి దౌర్జన్యం చేయడం ఏమిటని ఆ మహిళ భావోద్వేగానికి లోనయ్యారు తమ సొంత స్థలంలో దుకాణాన్ని నిర్వహిస్తుంటే తమకు పైన ఎందుకంత దౌర్జన్యం చేశారో అర్థం కావడం లేదని ఆమె అన్నారు ఏమైనా సమస్య ఉంటే వచ్చి మాట్లాడాలి కానీ ఇలా దౌర్జన్యం చేయడం ఏమిటని ఆమె అన్నారు తనపై దౌర్జన్యం చేయడమే కాకుండా రేపు దుకాణాన్ని నేలమట్టం చేస్తామని బెదిరించారని అన్నారు ప్రభుత్వం చెప్పిన విధముగా వైన్ షాప్ నడుపుకోమని చెప్పినందుకు దౌర్జన్యం చేసి సొంత వృద్ధాప్యం మహిళా పైన దౌర్జన్యం చేయడమే కాకుండా వారిపైన పుత్తూరు పోలీస్ స్టేషన్లో తమకు ఉన్న పలుకుబడితో అక్రమాలకు ఫిర్యాదు చేసి వైన్ షాప్ యజమాని ఉమాపతి భయాందోళనలు బాధిత షాపు యజమాని ఇకనైనా ఇలాంటివి పునరావృతం కాకుండా తమకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి కొన్నిదేళ్ల పవన్ కళ్యాణ్ గారికి స్థానిక ఎమ్మెల్యే భానుప్రకాష్ ప్రకాష్ గారికి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ల గారికి కమిషనర్ మరియు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు గారికి తమకు న్యాయం చేయాలని కోరుకున్న బాధ్యతరాలు నాకు దీన్ని ఇది చేసుకొని నేను బతకడానికి నేను అంగడి పెట్టుకుంటే నన్ను ఇవ్వచ్చు చేసినారు నాకు నాకు నాకుందే లేదా ఉంది అన్ని నేను కొన్నా కాబట్టి నాకు న్యాయం కావాలి తొంభై ఆరులో తొంభై ఆరులో వాళ్ళు రెండు వేల ఏళ్ళు రెండు వేల ఏళ్ళలోనూ ఐదులోనూ కొన్ని ఉన్నారు వాళ్ళు వాళ్ళు వచ్చి నన్ను వాళ్ళు చెప్పినారని వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ రాసుకున్నానని చెప్పి నన్ను బెదిరించి నేను ఇప్పుడు కడితే అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఎవరు చంద్రశేఖర్ రాజు తేజ అనే అతను వాళ్ళిద్దరు అబ్బా కొడుకు అగ్రిమెంట్ చేసినారని నన్ను మరి ఇబ్బంది పెట్టినారు నా బతుకును ఓకే ఇప్పుడు వాళ్ళు బతు నీకెట్ట తెలిసిందే వచ్చినారు ఇక్కడికే ఇరవై పది ఇరవై మంది పైన వచ్చినారు అందరూ పెద్ద మనుషులంతా అప్పటికి నేను మాత్రం మాట్లాడినాను ఇది నాదే ఈ చొత్తు వాళ్ళు కొన్ని వాళ్ళని పోయి వాళ్ళని నడక మనం తక్కువ వస్తే కాబట్టి నేను కొనుక్కున్నాను ఇది నేను ఎప్పుడు అంచో ఉన్నాను అది చెప్పిన ఒక పెద్ద మనిషి వరుణరాజు కూడా ఇక్కడ కూల్చి రాళ్ళు వేసిన తర్వాత ఆయనకి కూడా నేను రీచ్ చేస్తున్నాను నా భూమిని ఇప్పుడు నాకు లేదని వాడు రాయి పెరికేస్తున్నాడు సర్వే రాయి చంద్రశేఖర్ రాజు పెరికేసి ఇప్పుడు నన్ను కొలుచుకోమంటే నేను ఎట్టుకోలు నేను కొలుచుకోగలుగుతా నాకు వయసు ఉందా నాకు ఎట్లుంది ఆరోగ్యం నన్ను ఇది లేకుండా వాళ్ళు నన్ను నేర్పిస్తున్నారు అది ఇంక నేనేం చెప్పాలనైనా నాకు ఇది మేలు చేయండి నాకు ధర్మంగా న్యాయం చేయండి నేను అంగడి పెట్టుకొని ఉన్నాను నా పేరు రమ్మన్నమ్మ నేను అంగడి పెట్టుకుని నేను బ్రాండ్ షాప్ పక్కన ఆ బ్రాండ్ ఓనర్ వచ్చి నన్ను బెదిరించి అన్నీ ఎత్తి లోపలికొచ్చి వాళ్ళు బేగం వేసినారు వాళ్ళు బేగం వేసినారు అప్పుడు నా కొడుకు వచ్చి అక్క అడుక్కుంటే బేగం వాళ్ళు తీసి మళ్ళీ మా బేగం వేసుకు వేసుకుని దాకా పోలేదు వేయమన్నారు వేసినారు ఇప్పుడు నేను ఎట్లా బతకాలా ఇంకరు ఇవన్నీ వాళ్ళను అన్నీ ఈ మరి చేపించినారు ఎవరమ్మా ఉమాపతి వడవల్పేట ఆయన ప్యాంట్ షాపు ఓనరు నేనేం చెప్పేదన్నా మన నిన్న మాట్లాడితే ఇంకా కానీ అంగిడి పెడితే నేను కూల్ చేస్తాను తొలి ఇచ్చేస్తాను నేలమట్టం చేస్తాను అని చెప్పి నన్ను బెదిరిస్తూ ఉన్నారు నేను ఎట్ట మీరు దయ నాకు న్యాయం చేయండి నేను ఏం చేయాల నా బతుకు నేను ఏం తొమ్మిది వాళ్ళు రెండు వేల ఏడు వచ్చిన వేరే వాళ్ళు దగ్గర నాది ఇదే అనేసి దౌర్జన్యంగా వస్తున్నారు న్యాయం చేయండి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నాన్న నేను ఏం చేస్తుంది నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి కూడా నేను సహాయం అడుగుతాను అడగదరుచుకుంటాను నేను నిన్ను కోవాలనుకు నన్నుకోలేదు ఈ మరి దౌర్జన్యం చేస్తారని నేను అనుకోలేదు వచ్చి ఈ నేను ఏం నేనేం చేసేదన్నా నాకు న్యాయం చేయండి ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను దయచేసి నాకు న్యాయం చేయండి నైనా నేను తిరుగులాడే పరిస్థితి లేదు నన్ను ఏర్పిస్తూ ఉన్నారు వీళ్ళు నేను ఏం చేసేది నాకు దయచేసి న్యాయం చేయండి నాకు ఎట్టు చేస్తారు ఎమ్మెల్యే గారు అందరూ చేరుకొని సీఎం ఏం చేస్తారో నాకు తెలియదు నేను నాకు న్యాయం చేయండి అంతా నా గాయాలకు వచ్చి నన్ను చేసి దౌర్జన్యం చేసి ఈ మరి చేస్తూ ఉన్నారు నేనేం చేసేది నాకు బాగా ఉంది నాయన నా కొడుకులు ముగ్గురు ఒక కొడుకు హైదరాబాద్ ఉన్నాడు ఒక కొడుకు చనిపోయినాడు నాయనా కొండపైన పని చేస్తూ ఉండే ఆ స్టీరింగ్ మీదనే బయట చనిపోయినాడు ఆయన నా కొడుకు ఆ వాళ్ళు ఉన్నారు నేను ఎట్ట తాక్కుకోవాలని నా హాస్పిటల్ అంతా నా పెద్ద కొడుకున్నాడు ఆ హాస్పిటల్ చదువుకుంటే ఏదో తిరిగితే అట్టా ఇట్ట తిరుగుతూ ఉంటాడు నేనేం చేయాలా ఎంగిడి పెట్టుకొని కూతుకపోతే నేను చనిపోయిన కూడికి పెట్టిన నేనేం చేయాలా చెప్పండి నేను మీరే న్యాయం చేయండి దయ ఉంచి నాకు న్యాయం చేయండి మీరు విచారించుకుంటూ వచ్చి నేను ఊరు జోలికి పోను ఎవరు తాగాలేక నేను పోలేదు నన్నటి దౌర్జన్యం చేస్తున్నారు ఇంక నేనేం చేసేది నాకు మీరే చెప్పండి మీరే దిక్కు